దేవుని కృప మన విషయంలో విస్తరిస్తుందని వాక్యం సెలవిస్తుంది. మనం ఏం చేయాలన్నా మనకు దేవుని కృప ఉండాలి. మనం బ్రతకాలన్నా, ఊపిరి పీల్చుకోవాలన్నా మనకు దేవుని కృప కావాలి. నిన్న కాల సమయంలో నేను ఆలోచన చేస్తున్నప్పుడు ఎంతోమంది అనారోగ్యం పాలైన వాళ్ళను నేను చూడడం జరిగింది. అనారోగ్యం పాలై వాళ్ళ శ్వాస వాళ్ళు తీసుకోవడానికే చాలా కష్టపడుతున్నారు. వారి శ్వాస వారు తీసుకోవాలంటే ఒకసారి ఉచ్ఛ్వాస నిశ్వాస అనేవి వారు తీసుకోవాలి, వదలాలి అని అంటే కొన్ని మిషన్ల సహాయం వారికి అవసరమైంది. వారికి ఆక్సిజన్ పెట్టాల్సి వచ్చింది. కొంతమంది వెంటిలేటర్స్ మీద ఉన్నారు. వారు తింటున్న అన్నము వారి కడుపులోకి వెళ్ళి వారి జీర్ణ వ్యవస్థలోకి వెళ్ళి అది జీర్ణం కావాలి అని అంటే వాళ్ళు ఎంతో ప్రయాసపడుతున్నారు. కొంతమంది ఆహారం నమలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దాన్ని స్వీకరించే అంత స్థితిలో వారి శరీరం సహకరించలేనప్పుడు వారికి లిక్విడ్స్ లాగా ముక్కుల్లో నుంచి పైపుల్లో నుంచి వారికి అందిస్తున్నారు. ఎటువంటి దీనమైన పరిస్థితిలో లోకంలో చాలామంది ఉన్నారు. మనము తిన్న ఆహారం మనకు జీర్ణం అవుతుందంటే ఏమిటి? దేవుని కృప. దేవునికి స్తుతులు చెల్లిద్దామా? Thank you.